మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to Shraddha Bhakti channel. ఇప్పుడు ఆంధ్రాలో జరిగేటువంటి ఎలక్షన్స్ ఎంతో కూడా ఉత్కంఠ భరితమైనటువంటి వాతావరణాన్ని అయితే ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు సంబంధించి ఇప్పుడు తను పిఠాపురానికి సంబంధించినటువంటి స్థానంలో పోటీ చేయడము, ఎక్కడ చూసినా కూడా జన సంద్రోహమే, జన సముద్రంగా కూడా మారేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అందరం కూడా చూస్తూనే ఉన్నాము. ఈసారి తప్పకుండా మేం గెలిపించుకుంటాము అనేటువంటి మాటలు కూడా మనము వినడం జరుగుతున్నది. తప్పకుండా కూడా పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు ఈ రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతంగా ఉంది. క్రోధి నామ సంవత్సరంలో తన జాతకము వందకు వంద పర్సెంట్ కూడా అకౌంట్ ఓపెన్ చేసేటువంటి పరిస్థితి. అంటే తను కూటమి ద్వారా వస్తున్నాడా లేదా సింగిల్ గా పోటీ చేస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే పవన్ కళ్యాణ్ మాత్రం ఈ సంవత్సరం ఖచ్చితంగా కూడా ఈ ఎలక్షన్స్ లో అకౌంట్ ఓపెన్ అయితే చేయడం జరుగుతున్నది. అది ఒకటా రెండా లేదా పదకొండా అనేటువంటి విషయము మనము ఎలక్షన్స్ తర్వాతనే చూద్దాం. కానీ పవన్ కళ్యాణ్ మాత్రము పిఠాపురంలో వందకు వంద పర్సెంట్ కూడా గెలిచేటువంటి బలం అయితే గోచరిస్తూ ఉంది. తప్పకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో గెలిచేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. తనకు సపోర్ట్ గా కూడా ఈ హైపర్ ఆది కావచ్చును, అదేవిధంగా రామ్ ప్రసాద్ కావచ్చును, ఇంకా జానీ మాస్టర్ కావచ్చును, చాలా మంది కూడా తనకు అంటే వాస్తవానికి కూడా తను ఎవరిని కూడా తను ఇబ్బంది అయితే పెట్టడు. కానీ వీరు స్వతహాగా సొంతంగా వీరే ఆ ప్రజలలోకి వెళ్ళి తప్పకుండా తనని గెలిపించండి అనేటువంటి విధంగా సపోర్ట్ చేయడం జరుగుతున్నది. చాలా సంతోషం. తప్పకుండా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం చాలా బాగుంది. జనసేనకు సంబంధించి అకౌంట్ ఓపెన్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. కనుక తప్పకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధీన సమ సంవత్సరంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో తప్పకుండా గెలుస్తున్నాడు. మహాదేవ శ్రీమాత్రే నమః.